కూల్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణకు జీవనాధారమైనటువంటి, తెలంగాణకు జీవనాడి అయినటువంటి, telangana వ్యవసాయానికి జీవధార అయినటువంటి, కల్పతరువు అయినటువంటి ఈ kaleshwaramని శాశ్వతంగా మట్టుబెట్టడానికి ఈరోజు congress పార్టీ కుట్ర చేస్తూ ఉన్నది. దీన్ని రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా మేధావులంతా కూడా గమనించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. చాలా దురదృష్టకరమైనటువంటి ఒక విషయం ఇది. kcr గారు కట్టినటువంటి ఈ ప్రాజెక్టును మనం చూస్తే ఇది కేవలము ఒక కరీంనగర్కు, ఒక మెదక్కు నీళ్ళు అందించడానికి కట్టినటువంటి ఒక ప్రాజెక్టుగా మనకు కనబడదు. ఈ పది జిల్లాల telanganaలో ఎనిమిది జిల్లాలకు గోదావరిని చేయబట్టుకొని నడిపించినటువంటి ఘనత kcr గారిది. ఒక మహబూబ్ నగర్, ఖమ్మం తప్పితే అన్ని జిల్లాలకు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, మెదక్, రంగారెడ్డి, హైదరాబాద్కు గోదావరి నీళ్లను చేర్చేటువంటి